నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరిపి వందల మంది ప్రవాసులను అరెస్టు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే అరెస్టు చేసిన ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ గత ఆదివారం ఒకే రోజు 329 మంది ప్రవాసులను బహిష్కరించిందని చెప్పేసి భద్రతా వర్గాలు తెలిపాయి. రెసిడెన్సీ చట్టాల ఉల్లంఘనల కారణంగా జనరల్ సెక్యూరిటీ ద్వారా మరియు మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి వందల మంది ప్రవాసులను అరెస్టు చేశారు. అలాగే అనేక మంది మనం చూసుకుంటే బహిష్కరణ విభాగానికి సాఫర్ జైలుకైతే తరలించడం జరిగింది. అలాగే బహిష్కరణకు గురైన వారిలో 173 మంది మహిళలు ఉంటే అలాగే 156 మంది పురుషులు ఉన్నారని చెప్పి వీరందరూ వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఉన్నారని చెప్పి అధికారులు తెలియజేశారు. అలాగే బహిష్కరణకు గురైన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ముందుగా వాళ్ళ యొక్క యజమానులను మేము సంప్రదించామని చెప్పేసి వారి యొక్క విమాన టికెట్లు ఇవ్వమని చెప్పేసి అధికారులు కోరడం జరిగింది. ఒకవేళ యజమానులు విమాన టికెట్లు ఇవ్వకపోతే కానీ కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన యొక్క సొంత నిధులతో మనం చూసుకుంటే ప్రవాసులను కువైట్ దేశం నుంచి బహిష్కరించి అలాగే యొక్క యజమాని ఎవరైతే టికెట్ ఇవ్వని యజమాని ఎవరైతే ఉన్నారో అతను టికెట్ ధర తిరిగి చెల్లించే వరకు అతని యొక్క లావాదేవీలు బ్లాక్లో ఉంచడం జరుగుతూ ఉందని చెప్పేసి కువైట్ యజమానిని జవాబుదారీగా ఉంచుతామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కువైట్ ఇంట్లో కానీ కంపెనీలో పనిచేసినప్పుడు కువైట్ దేశం నుంచి మీ యొక్క వ్యక్తిని బహిష్కరిస్తూ ఉన్నాము, వాళ్లకు విమాన టికెట్ ఇవ్వమని చెప్పి అధికారులు అడిగినప్పుడు ఆ యొక్క యజమాని విమాన టికెట్ ఇస్తే పర్వాలేదు, కానీ ఇవ్వని పక్షంలో మనం చూసుకుంటే అధికారులు ఆ యొక్క యజమానికి వీసాలు ఇవ్వకుండా బ్లాక్ లిస్ట్లో ఉంచుతామని చెప్పి తెలియజేశారు. దీంతో కువైట్ ప్రజలు షాక్ అవుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ మిమ్మల్ని నమ్ముకొని కువైట్కు వచ్చిన తర్వాత వాళ్ళను సేఫ్గా వాళ్ళ యొక్క దేశానికి పంపించే బాధ్యత కూడా కువైట్ యజమానుల పైన ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.